హలో ఫ్రెండ్స్, నేను వచ్చేసి నాని పంతం. సో ఈరోజు వచ్చేసి నేను మినీ బస్ మీద వచ్చేసాను. అంటే ఇరవై రెండు సీట్ల బండి. సో మియాపూర్లో ఉన్నాను. సో బండి కూడా పార్కింగ్ ఇక్కడ చేశాను. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది ఉంది. సో ఏంటంటే కష్టం అంటే ఇక్కడ పార్కింగ్ చాలా కష్టం అయిపోయింది. ఇవి చూపిస్తాను. ఇది బండి జాగా చిన్న అపార్ట్మెంట్లో పెట్టేసిన బండి. చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది. సో నా ఫాలోవర్స్ కానీ చాలామంది కూడా అంటున్నారు, అన్న మీరు వీడియో తీస్తున్నారు కానీ దాన్ని క్వాలిటీగా పెట్టు, ఎడిటింగ్ చేసి పెట్టు అని. నా నాకు అంత ఎడిటింగ్ ఇట్లా రాదు. నాకు బండి తోలడమే టైం. బండి ఏ బండి మీద టెంపరీ వస్తే వెళ్ళిపోతామా అన్నట్టుగా ఆలోచించకుండా ఆ బండి మీద వెళ్ళిపోతుండే. ఎందుకంటే నాకు చేస్తేనే బతికేది. సో నాకు షూటింగ్స్ కానీ వీడియోస్ కానీ చాలా ఇష్టం, కానీ ఎడిటింగ్.